హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను September month challenge అని చెప్పాను కదండి, అది అవ్వకముందే నేను కాయిన్ కొనుక్కున్నాను. ఎందుకంటే రోజు రోజుకి గోల్డ్ రేట్ పెరిగిపోవడం వల్ల ఆఫర్స్ కూడా తీసేస్తున్నాడండి అజియో వాడు. సో అందుకే నేను joyalukkas చూసాను, భీమా చూసాను, ఆ రెండు అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. సో నెక్స్ట్ Muthootలో నాకు మంచి ఆఫర్ ఉండబట్టి తీసుకున్నానండి. ఆ Muthootలో తీసుకున్న కాయిన్ చూపిస్తాను, అదేవిధంగా Muthoot వల్ల నాకెంత యూజ్ అయింది అనేది కూడా చూపిస్తాను. నేనైతే ఇది క్రెడిట్ కార్డు ద్వారా తీసుకున్నాను కదా, తర్వాత 40 డేస్లో అది కట్టేయచ్చు కాబట్టి నేను క్రెడిట్ కార్డు ద్వారా ఇది కొన్నానండి. అదేవిధంగా చాలామంది మీరు gold coins కొనక కాకుండా స్కీమ్స్ పే చేసుకోవచ్చు కూడా అని అడుగుతున్నారండి. నేను లాస్ట్ 1 మంత్ నుంచి గోల్డ్ ఎలా పెరిగింది అనేది వీడియోలో మీకు క్లియర్గా రోజు రోజు ఎంత రేట్ ఉన్నదని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల నాకు ఎంత యూజ్ వచ్చింది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. అదేవిధంగా నేను గోల్డ్ స్కీమ్ అయితే పే చేస్తున్నానండి మంత్లీ మంత్లీ, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ముందుగానే లైక్ చేసుకోండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లైక్ చేసుకోండి. అదేవిధంగా మరికొన్ని వీడియో టిప్స్ అనేవి నా ముందు ఛానల్లో ముందు వీడియోస్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా సేవింగ్ ఛాలెంజెస్ కానీ, money saving tips కానీ, gold saving tips కానీ, నా గోల్డ్ కలెక్షన్ కానీ చూడాలనుకుంటే ఒకసారి నాది విజిట్ చేయండి.
సో నేనైతే అజియోలో ఆర్డర్ చేసిన కాయిన్ అయితే వచ్చేసిందండి. ఈ కాయిన్ అయితే రావడానికి నాకు 7 డేస్ అయితే పట్టింది. నేను 19th order చేశాను అనుకుంటాను. 1 వీక్లో అయితే ఇది వచ్చేసింది. నేను ఈసారి Muthootలో తీసుకున్నానండి, చెప్పాను కదా, ఎందుకంటే భీమా joyalukkas వారు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించారు. నాకు ఈ Muthootలో కొంచెం తక్కువ అనిపించింది. సో అందుకే Muthootలో తీసుకున్నానండి. ఇది రియలా లేదా అనేది కూడా నేను Muthoot వాళ్ళకి ఎంక్వైరీ చేశాను. వాళ్ళు ఏమన్నారంటే Muthootలో మనకు ఒక ఆఫర్ ఉందంటండి. Muthootలో మనం మంత్లీ మంత్లీ స్కీమ్ కూడా పే చేసుకోవచ్చంట. స్కీమ్ పే చేసుకొని ఇలా కాయిన్స్ అయితే కొనుక్కోవచ్చంట. మేము మా దగ్గరలో ఉన్న Muthootలోకి వెళ్ళి కనుక్కుంటే ఈ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఇచ్చారండి. మీరు మంత్లీ మంత్లీ ఎంతో కొంత పే చేసుకుంటూ మనము స్టోర్స్లో గోల్డ్ స్టోర్స్లో ఎలాగా స్కీమ్ పే చేస్తామో ఇక్కడ కూడా అలానే పే చేసుకోవచ్చంట. మనకి వాళ్ళు gold coins అయితే ఇస్తారంటండి. నేనైతే ఇది కొంచెం బెనిఫిట్తోనే అయితే తీసుకున్నాను Muthootలో అయితే. భీమా joyalukkas ఆ టైంలో లేదు కదా, భీమా కూడా ఉంది కానండి అంత ఎక్కువ అయితే లేదండి ఆఫరు. మార్కెట్ ప్రైస్ కన్నా ఒక 40-50 రూపీస్ ఎక్స్ట్రాలోనే ఉంది. సో అందుకే నేను ఈ Muthoot అయితే తీసుకున్నాను. నాకు ఎంత పడింది అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మార్కెట్ ప్రైస్ కన్నా నాకు 200 ఇలా తక్కువగానే వచ్చింది.
అలానే నేను అమెజాన్లో కూడా చూశానండి, కానీ అక్కడ కూడా ఎక్కువ ప్రైస్తోనే కొనాల్సి వస్తుంది. సో అందుకే తీసుకోలేదు. అమెజాన్లో అయితే జాయ్ ఆలుకాస్ అండ్ భీమా రెండు కాయిన్స్ అవైలబిలిటీకి ఉన్నాయండి, కానీ ఎక్కువగా ఉంది కాస్ట్. సో నాకు ఎందుకు ఈ కాయిన్ చాలా కొంచెం చిన్నగా అనిపించింది, కానీ తర్వాత వెయిట్ అది చెక్ చేస్తానండి. కానీ నేనైతే 3 months 3 different coins అయితే తీసుకున్నాను. ఫస్ట్ జాయ్ ఆలుకాస్ తీసుకున్నాను, సెకండ్ భీమా తీసుకున్నాను, థర్డ్కి వచ్చేసి Muthoot తీసుకున్నానండి.
సో September month challenge అవ్వకుండానే నేను గోల్డ్ కాయిన్ అనేది Muthootలో తీసుకున్నానండి. ఎందుకంటే మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, joyalukkas, భీమా ఈ రెండు అవుట్ ఆఫ్ స్టాక్ చూపించాయి నాకు. సో నేనైతే Muthootలో కొంచెం బెస్ట్ డీల్ వచ్చిందని తీసుకున్నాను. ప్రజెంట్ అయితే అజియోలో కూడా ఆఫర్స్ అనేవి చాలా తగ్గించేసాడండి. ఎందుకంటే మ్యాక్సిమం అందరు కొనేస్తున్నారేమోనని. మనకి గోల్డ్ రేట్ కన్నా మనకి క్రెడిట్ కార్డ్ యూజ్ చేసుకున్న మార్కెట్ ప్రైస్ కన్నా 50-60 రూపీస్ అయితే ఎక్స్ట్రాగా పడుతుందండి. అంతేకాని మరీ మనం స్టోర్స్లో కొనుక్కున్నంత ఎక్కువ అయితే పడడం లేదు. కానీ నాకు Muthootలో అయితే తక్కువగానే వచ్చిందండి, మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ వచ్చింది. ఎంతకు వచ్చింది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పక్కన ప్రైస్ బ్రేకప్ కూడా పెడతాను చూడండి ఫోటోలో. నేను అజియోలో ఎంత కొన్నాను అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో నేను ఆర్డర్ చేసింది వచ్చేసి 19th అండి, 19th/9/2025 order చేశాను. సో ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ 10,205 రూపీస్ అయితే, 24 క్యారెట్స్ వచ్చేసి 11,333 రూపీస్ అండి. సో నేను ఆర్డర్ చేసుకునేది Muthootలో కాబట్టి Muthootలో 1 gram 24 carats gold coin అండి. మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవాలండి. యాప్లో కూడా 999 ఒకటి ఉంటుంది, 99.5% అనేది ఒకటి ఉంటుంది. సో మనం క్లియర్గా చూసుకొని 999 ఉన్నది ఎంత వస్తుందో చూసుకొని ఆర్డర్ చేసుకోవాలండి. ఆ రోజు ప్రైస్ ajio యాప్లో పెట్టింది వచ్చేసి 12,751 రూపీస్ అండి. ajio app discount ఇస్తారు కదా, అది 468 రూపీస్ అండి. కూపన్ ధనవర్ష అనే కూపన్ అప్లై అవుతుంది కదా, అది వచ్చేసి 245 రూపీస్ అండి. బ్యాంక్ డిస్కౌంట్ వచ్చేసి 10,000 రూపీస్ అండి. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ యూజ్ చేశాను. HSBC credit card అయితే 15% బ్యాక్ వస్తుంది. ఒకసారి ఎవరి దగ్గరైనా ఉంటే ప్రజెంట్ ఆఫర్స్లో ఉన్నప్పుడు అవి చెక్ చేసుకోండి. కన్వీనియన్స్ ఫీజు ఏమో 29 రూపీస్ అండి. టోటల్గా వచ్చేసి 12,751 ప్లస్ 29 1280 రూపీస్. ఇందులో మనం మైనస్ చేసుకుంటూ పోతే యాప్ డిస్కౌంట్ వచ్చేసి 468 మైనస్ ధనవర్ష క్యూపన్ వచ్చేసి 245 మైనస్ 1000 అండి. సో మనకు టోటల్ వచ్చేసి 11,060 రూపీస్ అయితే మనం పే చేయాల్సి వచ్చింది. How much I get profit అంటే 11,333 రూపీస్ నుంచి 11,067 రూపీస్ తీసేస్తే 266 రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చిందండి. ఆ రోజు అయితే నేను తీసుకున్నది 266 రూపీస్ ప్రాఫిట్తో తీసుకున్నాను. కానీ ప్రెజెంట్ అయితే అజియోలో అంత ఎక్కువ అయితే ప్రాఫిట్స్ ఏమీ లేవండి. అన్నీ మనకి మ్యాక్సిమం మార్కెట్ ప్రైస్ కన్నా 20-30 రూపీస్ ఎక్స్ట్రాగానే ఉన్నాయి. కానీ ఈ ముత్తూట్లోడు అప్పటికప్పుడు పెట్టాడండి, 10-15 పీసెస్ పెట్టాడేమో. నేను వెంటనే ఆర్డర్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇదైతే దొరికిందండి. నెక్స్ట్ నేను ఆర్డర్ చేసుకున్న ఒక 5 మినిట్స్లో చూస్తే వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి. సో ఎవరైనా ఎలా కొనుక్కోవాలనుకున్నప్పుడు కొంచెం చెక్ చేసుకోండి, అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. సో నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి 26th అయితే వీడియో షూట్ చేస్తున్నానండి. ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ వచ్చేసి 10,536 రూపీస్, 530 రూపీస్ అయితే 20 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 11,487 రూపీస్ అండి. సో నేను కాయిన్ ఆర్డర్ చేశాను అన్నాను కదా, 1148 87 మైనస్ 11,066 చూసుకుంటే 421 రూపీస్ అనేది నాకు 1 వీక్ స్పాన్లోనే ఇంత అమౌంట్ అనేది ప్రాఫిట్ వచ్చిందండి. సో మనం డబ్బులు ఉండేటప్పుడు గోల్డ్ కాయిన్స్ కొనేసుకుంటేనే బెస్ట్ అండి. నేను యాక్చువల్గా అయితే అజియోలో అయితే joyalukkas కానీ భీమా కానీ చూస్ చేసుకున్నానండి. కానీ ఫస్ట్ టైం Muthootలో చూశాను. ఇది ఎలా ఉంటుందని కూడా నాకు తెలియదు, అంటే ప్యూరిటీ అది. కానీ నేను లోకల్ స్టోర్స్కి వెళ్ళి ప్యూరిటీ చెక్ చేసిన దగ్గర అడిగితే మీకు ఇలా సర్టిఫికేట్ ఇలా వస్తుంది కదండి సర్టిఫికేట్ ద్వారా, ఇదైతే 100% ప్యూరిటీయే ఉంటుంది, దీన్ని చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పారు. సో Muthootలో అయితే ఇదే ఫస్ట్ టైం ఆర్డర్ చేయడం అండి. ఇంకా చూడాలి నెక్స్ట్ ఏ ఆఫర్స్ ఉంటాయో, ఎలా ఆర్డర్ చేసుకుంటాను అనేది. నేనైతే క్రెడిట్ కార్డు ద్వారా తీసుకున్నానండి. ఎందుకంటే మనకు 40 డేస్ టైం ఇస్తారు కదా, సో ఆ టైంలో మనం పూర్తి చేసేసుకోవచ్చు. ఈ సెప్టెంబర్ మంత్ ఛాలెంజ్ ఫుల్గా అయినంత వరకు ఉంటే మనకు గోల్డ్ రేట్ ఇంకా పెరిగిపోతుంది. మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ఏమో గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటే వేస్ట్ అని, అనవసరంగా డబ్బులు వృధా చేస్తున్నారు అన్నట్టు కామెంట్స్ కూడా చేశారండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఎంత ప్రాఫిట్ పొందానో అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆగస్ట్ మంత్ ఫస్ట్ నుంచి గోల్డ్ రేట్ ఎలా ఉంది, ఇప్పటి వరకు 1 మంత్ అయినంత వరకు గోల్డ్ రేట్ ఎలా ఉందో, సారీ సెప్టెంబర్ మంత్ ఫస్ట్ నుంచి గోల్డ్ రేట్ ఎలా ఉంది అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు క్లియర్గా అడగండి, నేను ఫర్దర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
So ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా ఎటువంటి వీడియోస్ పెట్టాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe my channel. అదేవిధంగా నేను చేసే వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Please subscribe my channel. Thanks for watching. Bye all.